హలో అందరికీ, చికెన్ మజ్జిగ పులుసు ఈ మధ్యన ఈ పేరు చాలా ఎక్కువ వింటున్నాను నేను. అసలు ఈ రెసిపీ ఏంటి, ఎలా ఉంటుందో మనము ట్రై చేద్దామనేసి సండే రోజు మా హస్బెండ్ చికెన్ తెస్తే అందులో నుంచి కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇంకెలాగో సమ్మర్ కదా, సమ్మర్లో మజ్జిగ పులుసు మనం బాగా చేసుకుంటుంటాము, ఒకసారి ట్రై చేద్దామనేసి చేశాను. నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేయడము. ఎలా వస్తుందో, బాగుంటుందో లేదో అని ఒక చిన్న టెన్షన్తోనే చేశాను. కానీ నిజంగంటే చాలా బాగుంది. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనిపించింది. అన్నంలో అలా మజ్జిగ పులుసు కలుపుకొని తింటుంటే అసలు సింపుల్గా నోటికి టేస్టీగా చాలా బాగా అనిపించింది. మా సైడ్ అయితే ఈ రెసిపీ చేయరు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ముందైతే చికెన్ని నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసి ఇది మగ్గేలోపు నేను వచ్చేసి పచ్చిమిర్చి అలాగే అల్లము వెల్లుల్లి వేసి దంచి పెట్టుకున్నాను. ఈ చికెన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం గరం మసాలా వేసాను, అది మిస్ అయ్యింది. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ఇది చల్లారాలి పూర్తిగా. ఇంకా ఈలోపు నేను పెరుగు తీసుకొని పెరుగులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కలిపి పెట్టేసుకున్నాను. కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. తర్వాత చల్లారిన చికెన్ వేసుకున్నాను. ఇంకా ఈ చికెన్ ప్యాన్లోనే పోపు వేసుకుంటున్నాను నేను. పోపుకు వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నా దగ్గర అయిపోయిందనమాట. ఈ పోపు వేగిన తర్వాత పోపును పెరుగులో మిక్స్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేయాలి. అంతే, చికెన్ మజ్జిగ పులుసు రెడీ అయింది. ఇది ప్రాసెస్ చేసుకోవడానికి ఎంత సింపుల్గా ఉందో, తినడానికి అంత టేస్టీగా ఉన్నింది. ఈ చికెన్ మజ్జిగ పులుసు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.